విజయవాడలో వరద దెబ్బకు మోటార్ సైకిళ్లు పెద్ద సంఖ్యలో దెబ్బతిన్నాయి. బుడమేరు వరద ఉధృతికి బైక్లు పూర్తిగా నీట మునిగాయి. 3 రోజుల పాటు పూర్తిగా నీటిలో ఉండడంతో ఎక్కడికక్కడ మొరాయించాయి. ప్రస్తుతం వరద తగ్గడంతో రిపేర్ల కోసం మెకానిక్ షెడ్డుల వద్దకు బైక్లు క్యూ కట్టాయి. అనుకోని వరద ఆర్థిక భారాన్ని మోపిందని యజమానులు లబోదిబోమంటున్నారు.
విజయవాడలో వరదలు సృష్టించిన నష్టం అంతా ఇంతా కాదు. ఆఖరికి ఇంటి ముందు పార్కు చేసిన మోటార్ సైకిళ్లు సైతం భారీ సంఖ్యలో దెబ్బతిన్నాయి. పీకల్లోతు నీరు ముంచెత్తడంతో మోటార్ వాహనాలు మునిగిపోయి దెబ్బతిన్నాయి. ఇప్పుడిప్పుడే వరద ముంపు నుంచి మెల్లగా కోలుకుంటున్న తరుణంలో వాహనాల్ని మెకానిక్ షెడ్లకు తరలిస్తున్నారు. వాహనాల్లోని కీలక పార్టులు దెబ్బతిన్నాయి. వరద నీరు చేరడంతో ఎయిర్ ఫిల్టర్, సైలెన్సర్, ఇంజన్లు పాడవుతున్నాయి. చేతినిండా పనితో మెకానిక్కులు బిజీ బిజీగా మారిపోయారు. వీలుకాక కొన్ని వాహనాల్ని చేయడం కుదరదని పంపేస్తున్నారు. సైలెన్సర్ తక్కువ ఎత్తులో ఉండే స్కూటీలు వంటివి ఎక్కువగా వరదల్లో దెబ్బతిన్నాయని మెకానిక్కులు చెబుతున్నారు. రోజుకు 20 నుంచి 30 బైకుల వరకు మెకానిక్ షెడ్లకు వస్తున్నాయని మెకానిక్లు చెబుతున్నారు.
అన్ని స్కూటీలే వస్తున్నాయండి ఎక్కువ. ఇది స్కూటీలు హైట్ తక్కువ ఉంటున్నాయి కదా, దానివల్ల మట్టి వెళ్ళిపోతూ ఉంటుంది ఎక్కువ. ఇంజిన్లోకి మొత్తం బురద వస్తుంది. మొత్తం ఇంజిన్ ఆయిల్, ఎయిర్ ఫిల్టర్ మొత్తం బ్లాక్ అయిపోయి ఉన్నాయి, ఫుల్ తడిసిపోయి ఉంటున్నాయి. మొత్తం అన్నీ అయిపోతున్నాయి. వాళ్ళు వెళ్ళినా స్టాక్ అయిపోయింది, స్టాక్ అయిపోయింది అంటున్నారు. కస్టమర్లు ఏమో ఇబ్బంది పడుతున్నారు, బండి కావాలి బండి కావాలని.
మామూలుగా అయితే ప్లగ్ పోయిద్ది అన్న, plug, air filter, engine oil, కొన్ని అయితే బళ్ళు సీజ్ అయిపోతాయి వాటర్ వెళ్తే. ఇంజన్లో వెళ్ళి స్టార్ట్ అవ్వవు. స్టార్ట్ అవ్వ మూలంగా ఇంకా ఇంజన్ సీజ్ అయిపోద్ది. ఆయిల్ రన్నింగ్ కదా, పెట్రోల్ వెళ్తే ఫైరింగ్ అయిద్ది, వాటర్ వెళ్తే ఫైరింగ్ అవ్వదు కదా. అందుకని ఆ వరదల మూలంగానే మొత్తం ఆదివారం నుండి మామూలుగా లేదు.
ఇప్పటికే వరద ధాటికి ఇంట్లో విలువైన సామాగ్రి పాడైంది. దెబ్బ మీద దెబ్బలా మోటార్ వాహనాలు సైతం దెబ్బతినడంతో యజమానులు విలవిల్లాడుతున్నారు. ఓవైపు ఆస్తి నష్టం, చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితుల్లో ఈ అదనపు భారం మోయలేనిదిగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో బైక్కు కనీసం 1000 నుంచి 3000 రూపాయల వరకు ఖర్చవుతోంది. విధిలేక తప్పనిసరిగా పార్టులు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. వరదలు, వర్షాలు తగ్గే వరకు ఇతర ప్రాంతాలకు వెళ్లాలనుకుంటున్న వారు మోటారు బైకులు తీసుకుని షెడ్డుకొస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మోయలేని భారమైనప్పటికీ తప్పదని వాహన యజమానులు నిట్టూరుస్తున్నారు.
నా బండి షైన్, అది నీటిలో మునిగిపోయింది. ఆల్మోస్ట్ సైలెన్సర్ పైదాకా వెళ్ళిపోయి లోపల మనకి నీళ్ళు వెళ్ళిపోయింది. ఆ మెకానిక్ దగ్గర తీసుకెళ్తే మొత్తం దాంట్లో ఉన్న నీళ్ళు మొత్తం తీసేశారు. మనకి 1 లీటర్ అది ట్యాంక్ అయితే దాంట్లో 2 లీటర్స్ వాటర్ వచ్చేసింది. వాటర్ వల్ల చాలా లాస్ అయ్యింది బండ్లు. మా ఒక్కటే కాదు, మా అపార్ట్మెంట్లో కూడా ఒక 6-7 బండ్లు అన్నీ నీటిలో ఉండిపోయినాయి. అలాగే దానివల్ల బాగా లాస్ అయింది.
చిన్న పిల్లోళ్ళు పల్సర్ బండి పాడైపోయింది. ఇక్కడ తీసుకొస్తే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాదంటారు.
మళ్ళీ ఏంది వరద వచ్చే అవకాశాలు ఉన్నాయని అక్కడ అందరూ అనుకుంటున్నారు. అందుకని ఊరే నెల వెళ్ళిపోదామని బండి బైక్ తీసుకొచ్చా ఇక్కడికి. స్టార్ట్ ఏం లేదు అసలు, నెట్టుకొని వచ్చాము అక్కడి నుంచి ఇక్కడికి. రన్నింగ్ ఏం లేదు, అసలు తడిసిపోయింది. 6 అడుగుల లోతులో ఈదుకుంటూ వచ్చాము ఇక్కడ భవానీపురం.
ఏముందండి, మునిగిపోయింది బండి. 4 బళ్ళు మునిగిపోయినాయి, ఈ బండి ఒకటే కాదు, మొత్తం చాలామంది ఇబ్బంది పడుతున్నారు అందరూ. కానీ ఎంత అంటే అంత ఇవ్వాల్సిందేగా మనం, తప్పదుగా, మన అవసరం.